అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ ప్రణయదీప్. నేను కేబీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు ఎవరి భాష వాళ్ళకు వినసొంపు రచయిత పరిచయం చెప్పబోతున్నాను. డాక్టర్ సామల సదాశివ గారు కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని భాగమైన దహేగాం మండలం తెనుగుపల్లెలో జన్మించాడు. ఉర్దూ, ఫార్సీ, తెలుగు, హిందీ, సంస్కృత, మరాఠీ భాషల్లో ఈయన పండితుడు. ఈ రచయితల సాహిత్యాన్ని తెలుగులోకి అనువదించాడు. ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఈయన రచనలు. అంజద్ రుబాయిలు అనువాదానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ఉత్తమ ఉత్తమ అనువాద రచన పురస్కారం, స్వరలయలు గ్రంథానికి రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో ఉత్తమ రచయితగా రచయితగా సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. కాకతీయ తెలుగు విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్తో సత్కరించారు. తెలుగు, కర్ణాటక సంగీతానికి వారధిగా విద్వాంసులు గుర్తించాయి గుర్తించాయి. సహృదయ విమర్శకుడు అయిన ఈయన రచనల్లో భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంతో మనసుకు హత్తుకుపోయేటట్లు ఉంటుంది. ధన్యవాదాలు.